రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆ గొర్రెను గూర్చినటువంటి గొప్ప వర్ణన ఇక్కడ కనబడుతుంది మనకి. అయితే ఆ దరిద్రునికి ఒక చిన్న ఆడగొర్రె ఏమీయూ లేవు, వాడు దానిని పెంచుకొనుచుండగా, ఆ చూడండి, అది వాని యొద్దకు వాని బిడ్డల యొద్దకు ఉండి అది ఏం చేస్తుందంట, వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు, ఎలా ఉందంట, వాని కౌగిట్ట పండుకొనుచు, ఆ ఎలా ఉందంట, వానికి కుమార్తె వలె ఉండెను. ఎవరిది? ఎవరిది? ఒక చిన్న గొర్రె పిల్ల, ఒక చిన్న గొర్రె పిల్ల. ఈ మాట చదువుతున్నప్పుడు నిజమేనా అని అనుకోవచ్చేమో. ఈ పెట్స్ లవర్స్ ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది దీని ప్రేమ. ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ ఎవరికనంటే ఆ ప్రేమ తెలిసిన వారికి మాత్రమే తెలుసు. నిజంగానే మనకు కొన్నిసార్లు చూసేటప్పుడు అగ్లీగా కనిపించవచ్చేమో, అసహ్యంగా కనిపించవచ్చేమో, వినటానికి మనకు హాస్యాస్పదంగా ఉండొచ్చేమో. ఆ చిన్న గొర్రె పిల్ల తన కౌగిటిలో చేర్చుకొనుచు, తను పెట్టుచున్న ముద్దను తినుచు, తన గిన్నెలోనిది త్రాగుచు. Sheeps are always lovable. అవి ప్రేమింపబడుతున్నాయి, అట్ the same time అవి ప్రేమిస్తున్నటువంటి వాటిగా ఉన్నాయి. గొర్రె పిల్లగా పోల్చుచున్నటువంటి యేసయ్య ఈరోజు నీ నుండి నా నుండి ఆశిస్తున్న మొదటి లక్ష్యం ఏంటో తెలుసా? నీవు ప్రేమించాలి, ఇతరులకు ప్రేమను పంచేవాడుగా ఉండాలి.